ఏళ్ల తరబడి జాప్యం తర్వాత నాసాకు చెందిన బోయింగ్ స్టార్‌లైనర్ వ్యోమనౌక బుధవారం అమెరికాలోని ఫ్లోరిడా స్పేస్ స్టేషన్ నుంచి నింగిలోకి బయలుదేరింది. నౌకలో భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ పయనమయ్యారు. భారత కాలమానం ప్రకారం గురువారం జూన్ 6 రాత్రి 9:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSకు చేరుకుంటారు. అక్కడ వారం రోజులు బస చేస్తారు. తిరిగి స్టార్లైనర్లో భూమికి తిరిగి వస్తారు. ఈ వ్యోమనౌకకు ఇది తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. గత నెల మొదటి వారంలో రోదస్లోకి ప్రయోగించేందుకు తొలిసారిగా సన్నాహాలు జరిగాయి. అయితే రాకెట్లో సమస్యలు రావడంతో చివరి నిమిషంలో ప్రయోగాన్ని నిలిపివేయాల్సి వచ్చింది. గత వారం మరోసారి స్టార్‌లైనర్ ప్రయోగానికి ప్రయత్నించగా సాంకేతిక ఇబ్బందులతో ఆపేయాల్సి వచ్చింది. మూడో ప్రయత్నంలో బుధవారం ఈ వ్యోమనౌక నింగిలోకి బయలుదేరింది. ఈ యాత్ర విజయవంతమైతే ISSకు వ్యోమగాములను పంపడానికి మరో వ్యోమనౌక అమెరికాకు అందుబాటులోకి వస్తుంది. ప్రస్తుతం స్పేస్ ఎక్స్ సంస్థ సేవలే ఆధారమవుతున్నాయి. సునీతా విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష యాత్ర.